నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Bapatla జిల్లా చీరాలలో ఇందిరా బస్సుల్ని శాసనసభ్యులు ఎంఎం కొండయ్య యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన విధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణానికి ప్రణాళికలు సిద్దమయ్యాయని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుతున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చీరాల ఆర్టీసీ డిపో ఒక గొప్ప చరిత్రని సృష్టిస్తబోతుంది. ఈ సందర్భంగా డిపో మేనేజర్ శ్యామల గారు, అలాగే యూనియన్ నాయకులు, అలాగే మా యొక్క పార్టీ లీడర్సు అందరము కలిసి ఈరోజు లాంఛనంగా రెండు బస్సుల్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలకి గత ఐదు సంవత్సరాల ఆర్టీసీ వేరు, ఇప్పటి నుంచి జరగబోతున్నటువంటి పరిస్థితి వేరు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సరైనటువంటి పద్ధతుల్లో ఒక కొత్త ఒరవడితో మేము ఈ రోజున రాష్ట్రం మొత్తం ఆర్టీసీ బస్సులను ప్రారంభిస్తున్నారు. దాంట్లో భాగంగా నేను కూడా ఈరోజు ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. అతి త్వరలో ఉచిత మహిళా బస్సు సౌకర్యాన్ని మహిళా తల్లుల కోసం ఇస్తున్నాం కాబట్టి ఆ సందర్భంగా ముందుగానే మేము కావాల్సినటువంటి బస్సులు, డ్రైవర్లు, దానికి కావాల్సినటువంటి యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా తయారు చేసుకున్న తర్వాత మరి ఎన్డీఏ ప్రభుత్వం లాంఛనంగా ఈ యొక్క ఉచిత బస్సు సౌకర్యాన్ని చేయబోతుంది. మేము మిగతా గవర్నమెంట్ లాగా, గతంలో జరిగిన గవర్నమెంట్ లాగా ఉత్త ఆర్భాటాలు కాదు, ప్రాక్టికల్గా తెలిసినటువంటి వ్యక్తి మా ముఖ్యమంత్రి. ఈ రోజున మనం మహిళల కోసం ఉచితంగా బస్సు ఇస్తున్నామంటే ఊరికే పేరుకి చెబితే సరిపోదు. దాదాపుగా మరి ఎంతమంది మహిళలు ఫ్రీగా ట్రావెల్ చేస్తారో వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు ఇవ్వకుండా మరి మహిళలందరినీ కూడా గట్టిగా ఒక దగ్గర తీసుకెళ్ళిపోయి వాళ్ళని ఇబ్బంది పెడతాం ఇష్టం లేక ఒక ప్రణాళికబద్ధంగా ఈరోజు ఆర్టీసీ బస్సులను కానీ, ఆర్టీసీ డ్రైవర్లు కానీ, ఎంప్లాయీస్ని కూడా తయారు చేసుకున్నాక చేయబోతున్నాం. ఆ
Repalle bus stand వద్ద నిర్వహించిన నిరసన కార్యక్రమంలో కలకత్తా ఆర్జీకార్ హాస్పిటల్ వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్య చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమంలో దేశవ్యాప్తంగా వైద్య సిబ్బంది రక్షణకు సమగ్ర చట్టం చేయాలని, అత్యాచార నిందితుల్ని కాపాడాలని, వారికి కఠిన కారాగార శిక్ష విధించాలని, దేశంలో అన్ని స్థాయిలో లైంగిక వేధింపులు నిరోధక కమిటీలు ఏర్పాటు చేయాలని నినాదాలు చేశారు.
మొత్తం కుదిప కుదిపోయినటువంటి అంశం. ఎంత దారుణమైన అత్యాచారం అంటే ఆ మహిళ ఆ మహిళ మీద అత్యాచారం జరిగిన ఘటన చూస్తే మొత్తం ఈ వెన్నెముక దగ్గర నుంచి మెడ వరకు మొత్తం విరిచేశారు.
ఇప్పుడు ఈ నెలలో ఎవరు శ్రీకాకుళం వాళ్ళు, భారత నగర్ వాళ్ళు వచ్చి బెటర్ ర్యాంకే వస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ నెలలో ఇప్పటికే ఫైవ్ లాక్స్ ట్వంటీ లాక్స్ దాటినట్టున్నారు కదా.
చాలా దారుణాతి దారుణంగా డ్యూటీలో డాక్టర్ని అత్యాచారం చేసిన పరిస్థితి ఉంది.
అవును.
ఈరోజు దీని మీద డాక్టర్లతో పాటు మహిళా సంఘాలు, ఐద్వా, సిఐటియు, అంగన్వాడీ, ఆశా, వివోఏలు దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు.
టాప్ వన్ అండ్ టూ ర్యాంకులు వాళ్ళే ఉన్నట్టున్నారు. ఈ కాల్స్ కొంచెం వెనకబడటం వల్ల వెనక్కున్నారు సార్.
మన అందరం కలిసాం కాబట్టి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు మనం చేస్తున్నాం.
నోట్స్ చేసుకుంటారు సార్, నెంబర్ ఆఫ్ చూసుకొని బెస్ట్ గా
ఈరోజు నిర్భయ చట్టం అని గతంలో చేశారు.
ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ లో శ్రీకాకుళం వాళ్ళు ఉన్నారు.
గతంలో అనేక రకాలైన మహిళల కోసం అనేక చట్టాలు చేశారు. అయినా గంటకు ఒక బాలిక మీద, మహిళ మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. కలకత్తాలో జరిగిన విషయాన్ని మనం పరిశీలిస్తే ఆ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి గొడవ చేస్తా ఉంటే అక్కడ ఉన్న ఆధారాలు మొత్తాన్ని ధ్వంసం చేయడానికి వెయ్యి మంది హాస్పిటల్ మీద దాడికి వెళ్లారు.
ఈ మంత్ గుంటూరు టాప్ ట్వంటీలో కూడా కనపడతలేదు ఎక్కడ
మొత్తం హాస్పిటల్లో ఉన్నటువంటి మొత్తాన్ని కూడా భగ్నం చేసేసిన పరిస్థితి ఉంది.
సార్
నేరుగా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రోడ్డు మీద కూర్చొని ఆందోళన చేస్తున్నారు. కానీ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శిక్షించడం కోసం కానీ వీటి కోసం కానీ ప్రయత్నం చేయట్లేదు.
మరి ఏపీ తెలంగాణలో పదిహేను ర్యాంక్ ఉంటే ఎంపీ ఈ నెలలో వచ్చి ఏపీ తెలంగాణలో వచ్చి భారత నగర్ వచ్చి ఆరో ర్యాంకు, శ్రీకాకుళం వచ్చి ఎనిమిదో ర్యాంక్ లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఫస్ట్ సెకండ్ ర్యాంక్ రావాలని ఉద్దేశంతో సపరేట్ గా వచ్చి ఈ నెలలో వచ్చి కొన్ని ఇరవై రెండు లక్షలు ఇరవై రెండు లక్షలు చేశారు ఒక్కొక్కళ్ళు.
ఏంటి కారణం? అక్కడ ఒక ఎంపీకి సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ అనుచరులు దాంట్లో ఉన్నారు. అంటే ప్రజాప్రతినిధులు, ఎంపీలకు సంబంధించినటువంటి వాళ్ళు అత్యాచారాలు చేసినా, హత్య చేసి మనుషులు చంపేసినా పట్టించుకోని పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
ఇప్పుడు విడిగా వచ్చి టాప్ ట్వంటీలో కూడా కనపడతలేదు ఏంటని నాకు తేడా.
దీని మీద మన దేశవ్యాప్తంగా మన అందరం రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు కలకత్తాలో జరిగినటువంటి ఘటన కలకత్తా పరిమితం అవదు.
వస్తుంది సార్, కనపడుతుంది కానీ కనపడలేదు.
మహిళల మీద ఈ రకమైన ఘటనలు జరుగుతున్నప్పుడు మొత్తం సమాజం మొత్తం కూడా స్పందించాలి.
ఎంత అయింది ఇప్పుడు ఇది?
మన ఆందోళన కార్యక్రమాలు మనం ఉవ్వెత్తం చేయాల్సిన అవసరం ఉంది.
నైన్ ల్యాక్స్
అందుకనే ఈరోజు మనం ఆశ, అంగన్వాడీ, వివోఏ మహిళలుగా మనందరం కూడా ఈ నిరసన చేస్తున్నాం.
ఎందుకంటే స్టేట్కి వాళ్ళు నువ్వు పెట్టిన ఆరు నెలలు
రాబోయే కాలంలో మహిళలకి, బాలికలకి రక్షణ చేసే పద్ధతుల్లో చట్టాలు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం.
ఈ నాలుగు నెలల మీద యావరేజా? అవును.
హెచ్ఐవి ఎయిడ్స్ నిర్మూలించడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఈ వ్యాధి ప్రజలకు సోకకుండా ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందని, హెచ్ఐవి ఎయిడ్స్ బాధితుల పట్ల వివక్షత చూపించకూడదని అద్దంకి మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు అవిసాని జ్యోతి పేర్కొన్నారు. బాపట్ల జిల్లా ఎయిడ్స్ నియంత్రణ మండలి హెల్ప్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మీకు తెలుసా ఐఈసీ హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని అద్దంకి మండల ప్రజా పరిషత్ మండల సర్వసభ్య అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీల సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు పేర్కొన్నారు.
మరి ఇటువంటి మేము తీసుకుని వస్తున్నాం అన్ని పంచాయతీ కార్యాలయాల్లో. వారికి మెరుగైన వైద్య సేవలు అందించడం, వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వివక్ష చూపించకూడదు, వారికి మందులు అందించాలి. తర్వాత హెచ్ఐవి ఎయిడ్స్ ఏ విధంగా సోకుతుందనే విషయాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లి వాళ్ళకు సోకకుండా ఉండాలని చెప్పి ఎనిమిది వారాల ప్రోగ్రామ్ని ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఇది రెండో వారం జరుగుతుంది. ఈ రెండో వారం ఎక్కువగా హెచ్ఐవి ఎయిడ్స్ పైన ఉన్న అపోహలు, అనుమానాల అంశం మీద ఈ కార్యక్రమం సాగుతా ఉంది. రేపు మళ్ళా వచ్చే వారం నుంచి వేరే ప్రోగ్రాం జరుగుతుంది. టార్గెట్ ఏంటంటే రెండు వేల ముప్పై వచ్చేసరికి హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్ అయిపోయిన వ్యక్తే భారతదేశంలో కానీ, మన ప్రకాశం జిల్లాలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఉండకూడదనే ఉద్దేశంతో బాపట్ల ఎయిడ్స్ నియంత్రణ మండలి, ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నియంత్రణ మండలి, హెల్ప్ స్వచ్ఛంద సంస్థ సంయుక్తంగా చేస్తున్నారు. ఎక్కడైతే ప్రజలు ఉన్నారో, నిన్న కూడా సర్క్యులర్ వచ్చింది, ఎక్కడైతే సమావేశాలు జరుగుతున్నారో, ఎక్కడైతే ప్రజలు ఎక్కువ మంది ఉన్నారో, ఎక్కడైతే స్కూల్స్ కాలేజీలు ఉన్నాయో వాళ్ళకి వెళ్ళి ఈ అవేర్నెస్ కలిగించి వాళ్ళకి వివిధ రూపాల్లో అర్థమయ్యే విధంగా చెప్పాల్సింది ఆదేశించారు ప్రభుత్వం వారు. సో ఈ రోజు మనం ఇక్కడ సమావేశం జరుగుతుందని, సర్వసభ్య సమావేశం జరుగుతుందని మనకు తెలియగానే ఎండిఓ గారి పర్మిషన్ అడిగాము. పర్మిషన్ అడిగినారంటే మేడం గారు ఇచ్చారు. దయచేసి మీకు కొన్ని ఒక నెంబర్ చెప్తాను, వన్ నాట్ ఎయిట్, తర్వాత వన్ జీరో ఫోర్ లాగా హెచ్ఐవి ఎయిడ్స్ సంబంధించి ఎవరైనా మీ దగ్గర బాధితులున్నా లేకపోతే ఏదైనా అనుమానం ఉన్నా రహస్యంగా ఉంచాలి. వాళ్ళ యొక్క ఉద్దేశాలు బయటకు బయట చేయకూడదు. అటువంటి ఏదైనా రహస్యంగా చెప్పాలన్నా one zero nine seven phone చేయండి. దానికి సంబంధించినటువంటి ప్రతి విషయాలు కూడా మీకు ఆ one zero nine seven phone చేస్తే మీకు తప్పకుండా వన్ జీరో నైన్ సెవెన్ అనే వాళ్ళు సేవలు అందిస్తారు. చెప్పుకోని పరిస్థితుల్లో ఎవరన్నా ఇంకా బాధపడుతూ ఉన్నా కానీ చాలా మందికి జబ్బుందని చెప్తే నన్ను సమాజంలో ఇంకా బయట చూపిస్తారు, నా గురించి జనానికి చెప్పి ఇంకా ఇదవుతుందనే ఉద్దేశం ఉన్నవారు ఎవరైనా ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేయండి. లేదంటే సమావేశం అయిపోయిన తర్వాత ఈ ప్రాంతంలో పనిచేసే మా సిబ్బంది ఉన్నారు, వారికైనా తెలియజేయండి. దయచేసి.
బాపట్ల జిల్లా చీరాలలో Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో కలకత్తాలో జూనియర్ డాక్టర్ మౌమితాపై జరిగిన హత్య హత్యాచారాన్ని ఖండిస్తూ నిరసన ప్రదర్శన చేపట్టారు.
దేవుని శాపం దీపం ఏ దేవుని శాపం అర్ధరాత్రి.
డాక్టర్ పై అత్యాచారం చేసి చంపిన నిందితులను శిక్షించాలి. మహిళా డాక్టర్ పై అత్యాచారం
అత్యాచారాలు చేసేవాళ్ళు. అంటే ఒక పక్కన మహిళలకి రక్షణ కల్పించాల్సిన ఎంపీలు, ఎమ్మెల్యేలే వాళ్ళు ఏదో రేప్ కేసులుంటే మరి ఈ దేశం ఎటువైపు ప్రయాణం చేస్తుందో మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం మహాత్మా గాంధీ ఏం చెప్పాడు? అర్ధరాత్రి పూట మహిళలు ఒంటరిగా తిరిగినప్పుడే దేశానికి నిజమైన స్వాతంత్రం అన్నాడు. మరి ఈరోజు పోక్సో చట్టం పెట్టి పిల్లల పసిపిల్లల మీద దారుణాలు పెరిగిపోతా ఉన్నాయి. నిన్న మొన్న ఇది జరిగిన తర్వాతే మహారాష్ట్రలో ఒక వాచ్మెన్ అక్కడ ఉన్న మూడు నాలుగైదు సంవత్సరాల పిల్లల మీద బాత్రూంలో అత్యాచారం చేశాడు. మరి మన మన రాష్ట్రంలో ఈ మధ్య పిడుగురాళ్లలో అంగన్వాడీ సెంటర్కి పోయిస్తున్న ఐదు సంవత్సరాల బాలికని ఇంటర్ విద్యార్థి అత్యాచార లైంగిక దాడి చేశాడు. మరి ఈ విధంగా చూసుకుంటూ పోతే ఇవాళ మహిళలు మన బయటికి వచ్చే పరిస్థితి ఉందా అని చెప్పి అనేది మనం ఈ సమాజం ఎటువైపు పోతుంది అని చెప్పి అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఇటువంటి ఈ దారుణానికి వడిగట్టినప్పుడు వెంటనే రోజులు గడవకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టు
మరి విపరీతమైనటువంటి వస్త్రాలు అంటే బట్టలు చూపించే విధంగా, అంటే శరీరం చూపించే విధంగా బట్టలు వేసుకుంటుందండి. ఆరు నెలల బిడ్డ, ఉయ్యాల్లో ఉన్న బిడ్డ మీద కూడా అత్యాచారం చేశారు. మరి ఏం చూస్తుంది ప్రభుత్వం? కఠినమైన చట్టాలు తీసుకురావాలి, కఠినమైన వాళ్ళు శిక్షించాలి, అప్పుడే కానీ ఈ న్యాయం జరిగేటువంటి పరిస్థితి జరగదు. అందుకోసమే ఈరోజు చీరాల్లో కూడా మరి అంగన్వాడీ పిలుపు మేరకు మేము కూడా ఈరోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం. కఠినంగా శిక్షించేంత వరకు మౌమితకు జస్టిస్ మేముంటాం అండగా అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you.
కోల్కతాలో జూనియర్ డాక్టర్ మౌమిత అత్యాచారానికి నిరసనగా అద్దంకి పట్టణ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ, మానవహారం. స్పందించిన విద్యార్థి విద్యార్థులు ప్రజలు ముందుగా స్కూల్ కాలేజీల విద్యార్థులు బంగాళా రోడ్లోని అంబేద్కర్ బొమ్మ దగ్గర వచ్చి అక్కడి నుంచి పొట్టి శ్రీరాముల బొమ్మ మెయిన్ రోడ్లోని మున్సిపల్ కార్యాలయం వరకు చేరి అక్కడ దాదాపుగా నలభై నిమిషాలకు పైగా మానవహారం ఏర్పాటు చేసి విద్యార్థిని విద్యార్థులచే ప్రసంగాలతో కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
తీసుకోవాలి వెంటనే. శిక్షించాలి జూనియర్ డాక్టర్ అత్యాచార హత్య నిందితులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి జూనియర్ డాక్టర్ అత్యాచార హత్య నిందితులను వెంటనే. Save India, save India. మన సేఫ్టీ, మన సేఫ్టీ, మన సేఫ్టీ. తల్లిదండ్రులు తీసుకోవాలి, పాలకుల నిర్లక్ష్యం, మహిళల రక్షణ చట్టాలు, మహిళల రక్షణ చట్టాలు, మహిళల రక్షణ చట్టాలు, మహిళా రక్షణ చట్టాలు, మహిళా రక్షణ చట్టాలు, మహిళా రక్షణ చట్టాలు శిక్షించాలి, శిక్షించాలి. జూనియర్ డాక్టర్ అత్యాచార హత్య నిందితులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. జూనియర్ డాక్టర్ అత్యాచార హత్య నిందితులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. తెలీదు, ఇక్కడ ఏం జరుగుతుందో తెలీదు. మూడు నెలల పసిపాపని అత్యాచారం చేసేటువంటి సమాజంలో ఈ భారతదేశం బతుకుతా ఉంది. సిగ్గుతో తలదించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మూడు నెలల పాప బయటకు వెళ్ళి ఏమి ఎవరు తెలియదు, సమాజం తెలియదు. అట్లాంటి ఘటనలు జరుగుతూ ఉంటే ఈ దేశం ఎదిగిపోతా ఉంది, ఈ దేశం అభివృద్ధి చెందుతా ఉంది, ఈ దేశం ఎక్కడికో పోతా అని చెప్పేసి ఎవరికి కావాలని అభివృద్ధి, ఎవరికి కావాలని అభివృద్ధి? ఈ దేశంలో మహిళలకు రక్షణ లేకుండా, ఆడపిల్లలకు రక్షణ లేకుండా, చదువుకునే పిల్లలకు రక్షణ లేకుండా చేస్తున్నటువంటి నీ అభివృద్ధి, నీ ప్రభుత్వం, నీ పాలన దేనికోసం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు ఆలోచించండి. చట్టాలు చాలా తీసుకొస్తా ఉన్నారు. నిర్భయ చట్టం వచ్చింది కదా, నిర్భయ ఏ రకంగా చేశారు? కదులుతున్నటువంటి బస్సులు కదులుతున్నటువంటి బస్సులు అత్యాచారం చేసి ఆమెని క్రూరంగా ఆ గేరు రాడ్లు తీసి ఆమె విపరీతమైనటువంటి క్షోభకు గురి చేసి దాన్ని మానవుల పెట్టి తిప్పినటువంటి పరిస్థితి చెప్పక తప్పట్లేదు. అంత దుర్మార్గంగా ఈ రోజు జరుగుతా ఉంది. ఆ చట్టం తీసుకొచ్చారు, దిశ చట్టం తీసుకొచ్చారు. దిశ చట్టం వచ్చింది కదా, ఏం జరిగింది దిశ చట్టం? ఒక ఆ అమ్మాయి కూడా డాక్టర్ చదువుతా ఉంది. హైదరాబాద్ లో ఉన్నటువంటి కొంతమంది పోకిరిగాళ్ళు ఆ అమ్మాయిని అత్యాచారం చేశారు. ఎలా చేశారు? ఎన్ను విరిగిపోయేటట్టుగా, ఎన్ను కోసం విరిగేటట్టుగా.
మామిత అమ్మానాన్నలు ఒకటే ప్రశ్నిస్తున్నారు. దాదాపుగా వంద ప్రశ్నలు అడుగుతున్నారు అక్కడ పాలకుల్ని. ఎందుకంటే జరిగిన సంఘటన జరిగిన తర్వాత దాదాపుగా ఆ పోలీసు దాఖలాలని నాలుగైదు గంటల వరకు అక్కడికి పంపలేదు. ప్లస్ ఆఖరికి తన కూతురు శవాన్ని చూసుకోవడానికి కూడా వాళ్ళని నాలుగు గంటల లోపల పంపించలేదు. ఎందుకు పంపించలేదు? ఈ విధమైన ప్రశ్నలు వాళ్ళని అక్కడ పాలకులు కానీ అధికారులు కానీ వంద ప్రశ్నలు సంధిస్తున్నారు. అలాంటి గేటుకి ఈ రోజు కూడా ఒక్క ప్రశ్న కూడా ఆధారం లేకుండా, ప్లస్ అక్కడ సంఘటన జరిగిన ఆ ప్రాంతాన్ని రెనోవేషన్ రెనోవేషన్ చేస్తున్నట్లుగా అక్కడ ఆ సంఘటనకు ఆధారం లేకుండా అక్కడ పొడగొట్టడం, అక్కడ పెయింట్ వేయడం చేస్తున్నారు. ఒక క్రైమ్ జరిగిన తర్వాత అక్కడ ఎలాంటి వారు కూడా ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు. అక్కడ ముఖ్యమంత్రికి తెలియదా, అధికారులకు తెలియదా, పోలీస్ కమిషనర్ తెలియదా? అక్కడ ప్రధాన నిందితుడు
రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ఉపాధి హామీ గ్రామ సభలు నిర్వహించామని గొప్పలు చెప్పుకుంటున్న రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ తాను చేస్తున్న నిర్వాకం వలన ఉపాధి హామీ పథకం పనికి వెళ్లే పేదలు తీవ్రంగా నష్టపోతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు విమర్శించారు. ఆదివారం వేమూరులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించామని ఘనంగా చెప్పుకుంటున్న పవన్ కళ్యాణ్ ఉపాధి హామీ పథకం ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్లకి మాత్రమే ప్రతిపాదన పంపించారని, గతంతో పోలిస్తే ఐదు వేల కోట్ల రూపాయలు పేద ప్రజలు నష్టపోయారని అశోక్ బాబు పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ బొల్లిముంత ఏడుకొండలు, చుండూరు మండల పార్టీ అధ్యక్షులు రఘురాంరెడ్డి, కోగంటి లవకుమార్, మోదుకూరు హరిబాబు, దున్న మేరేజ్ బాబు, గాజుల చిన్నబాబు, లంకా శ్రీను, గుమ్మడి డానియల్, తలతోటి సువర్ణరాజు తదితరులు పాల్గొన్నారు.
పాడైంది.
మరి అందులో ఉపాధి హామీకి సంబంధించినటువంటి పనుల నిమిత్తం ప్రతి ఒక్క గ్రామంలోనూ ప్రజల నుండి అభ్యర్థనలు, అవసరాలు, ఏమేమి వర్కులు జరగాలి అనే దాని మీద తీసుకునే కార్యక్రమం ఇది. పవన్ కళ్యాణ్ గారికి తెలీదో లేకపోతే ఆ రోజు మీడియాలో రాసినటువంటి వాళ్ళకి తెలీదో కానీ గ్రామ సభలు దేశం మొత్తం మీద ఒకేసారి జరుగుతాయి. నాలుగు సార్లు కంపల్సరీ పెట్టేటువంటి ఉంటుంది. అది జనవరి ఇరవై ఆరవ తారీఖున గ్రామ సభ దేశం మొత్తం జరుగుతుంది. ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ గారి జయంతి రోజున దేశం మొత్తం గ్రామ సభలు జరుగుతాయి. అలానే ఆగస్టు ఫిఫ్టీన్త్న దేశం మొత్తం గ్రామ సభలు ఒకేసారి జరుగుతాయి. అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున దేశం మొత్తం గ్రామ సభలు జరుగుతాయి. మరి కొత్తగా ఇప్పుడు చేసింది ఏంటో తెలియదు. ఏం చేశారంటే దేశం మొత్తం జరగాల్సినటువంటి ఆగస్టు ఫిఫ్టీన్త్ జరగాల్సినటువంటి గ్రామ సభను ఆపేసి నిన్న ఇరవై మూడవ తారీఖున మేము పెట్టామని చెప్పేసి తప్పుకొట్టుకుంటా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మీరంటే చాలా గౌరవం, ఎందుకంటే మీ భాష, మీరు మాట్లాడేది పేదవాళ్ళ కోసం, ఉద్యమకారులు పుస్తకాలు చదివారని చెప్పేసి చెప్తున్నారు. నేను ప్రశ్నిస్తానని అని చెప్పేసి అంటున్నారు. నేను కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చినవి అవన్నీ కూడా నేను ప్రజలకు నేను బాధ్యుడిని అని చెప్పేసి చాలా మార్లు చెప్పారు. మరి ఈ మధ్య మీరు నోరు మెదపట్లేదు, మాట్లాడట్లేదు. నిన్న అచ్యుతాపురంలో చనిపోయినటువంటి వాళ్ళు కంపెనీలని ఇన్స్పెక్షన్ చేస్తే కంపెనీలు రామేమోనని చెప్పేసి భయంలో ఉండేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అలా వద్దు, మీరు మాట్లాడండి. ప్రెస్ మీట్లో నేను మీరు తెలుసుకోవాల్సింది కూడా చాలా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరు మాట్లాడకపోవడం వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని, తెలుగుదేశం చేస్తున్నటువంటి తప్పుల్ని మీరు లోపలుండే ప్రశ్నిస్తే మీ మీద చాలా గౌరవం ఉంటుందని చెప్పేసి చెప్తున్నా. ఇప్పుడు మీకు సంబంధించినటువంటి సబ్జెక్టు.
విషజ్వరంతో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని దాసరి బేబీ జ్యోతిర్మయి వయసు పదమూడు సంవత్సరాలు మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని ప్యాపరు గ్రామానికి చెందిన దాసరి కోటయ్యకు పదో తరగతి చదివే కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఒక్కగానొక్క కూతురు ఈ నెల పంతొమ్మిదో తేదీన బేబీ జ్యోతిర్మయి తన అన్నకు రాఖీ కట్టి స్కూల్ కు వెళ్లింది. స్కూల్ నుంచి జ్వరంతో ఇంటికి వచ్చింది. స్కూల్ రూమ్ లో దోమలు కుట్టాయని తండ్రికి వివరించిందని తండ్రి కోటయ్య తెలిపారు.
దోమలు కుట్టినాయండి, స్కూల్లోని దోమలు కుట్టింది నాకు, స్కూల్లోని బొబ్బలు డాడీ అని చెప్పిందండి. స్కూల్లోని, ఇంటికాడ అసలు ఎక్కడ పరిసర ప్రాంతాలు ఏం తెలిసేది
పాఠశాలలో మురుగు ఏమైనా ఉంటుందా?
చూద్దాం.
అదండి. ఇక్కడ అసలు లేనే లేదు, మురుగంటూ లేదు, అసలు దోమలు కూడా ఇది
ఎన్ని రోజులు అండి?
టూ డేసేనండి పిల్ల, రెండు రోజులు.
రెండు రోజులు. ఎక్కడికెక్కడికి తీసుకెళ్ళారు?
ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్ట్ చేయించానండి, గుంటూరు పొన్నూరు టెస్ట్ చేయించాను.
ఎక్కడెక్కడ?
Keerthi hospital and Ramesh hospital తీసుకెళ్ళాను.
ఓకే.
రెండు పెద్ద హాస్పిటల్కే తీసుకెళ్ళానండి. అది ఆ వైద్య విషయంలో కూడా ఎక్కడ నెగ్లెక్ట్ చేయాలి పిల్లకి విషయం. అది
మీకు ఎంతమంది పిల్లలండి?
కొడుకు కూతురండి, అమ్మాయి చిన్నది ఎయిత్ క్లాసు, పిల్లోడు వచ్చి ఇది టెన్త్ క్లాస్, చైతన్య స్కూల్.
అమ్మాయి పెద్దదా? అమ్మాయి చిన్నది. అమ్మాయి పేరు స్మైలీ, జ్యోతి జ్యోతిర్మయి.
జ్యోతిర్మయి అండి, జ్యోతిర్మయి ముద్దుగా స్మైలీ అని పద్దాక నవ్వుతూ ఉండేది, స్మైలీ అని పెట్టారు.
నిన్న ఇండోర్ ఇండోర్ స్ప్రే అని, స్పేస్ స్ప్రే అని ప్రతి ఇంటికి తిరిగి డెంగ్యూ అదే వైరస్ జ్వరంతో చనిపోయిన అమ్మాయి చుట్టుపక్కల ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ప్రతి ఇంటికి వెళ్ళి ఇండోర్ స్ప్రే స్ప్రే అని మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు మందు తీసుకొస్తే ఆ మందుని ప్రతి ఇంటికి చల్లామండి.
శానిటేషన్లో భాగంగా బ్లీచింగ్ సున్నం చల్లించాము. సాయంత్రం ఈరోజు ఫాగింగ్ కూడా చేయిస్తాము. ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, పంచాయతీ సిబ్బంది కలిసి ప్రతి ఇంటికి తిరిగి డోర్ టు డోర్ ఎవరైనా నీటి నిల్వ ఉన్నాయా రోళ్లల్లో కానీ, కొబ్బరి చిప్పల్లో కానీ, టైర్లలో కానీ అవన్నీ మళ్ళీ చెక్ చేసి మొత్తం పారబోసి బోర్లు ఇస్తున్నారు. ప్రతి ఇంటికి డోర్ టు డోర్ సర్వే జరుగుతుందండి ఊరంతా. సాయంత్రం ఫాగింగ్ చేయిస్తామండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.